ఇప్పుడు ఆయన తప్పేముంది?
మరి ఎవరు దాంతో వేరే వేరే దాంతో తిరిగిండని చెప్తే అది
నువ్వు తిరిగినావు కాబట్టి తిరిగినావు అని చెప్పి.
నేను ఎందుకు తిరుగుతాను అందు? నాకేం అవసరం? ప్రతోడు వచ్చి చెప్పింది ఆహా, బయట ఎవరు వచ్చి ఏం చెప్పినా
మరి ఆయనకేం అవసరం చెప్పడానికి? ఆయనకేం పని పాట లేదా చెప్పు.
ఎవరు ఏం చెప్పినా నువ్వు నమ్ముతావా?
నేను నమ్ముతా, బరాబర్ నమ్ముతా.
ఎందుకు నమ్ముతావు? నా మీద నమ్మకం లేదా?
చేసినావా అన్న?
నన్ను అర్థం చేసుకునే పెళ్లి చేసుకున్నావు కదా.
నీ మీద నమ్మకం లేదు నాకు, నమ్మకం లేదు.
బాబా బాబా.
అక్క, మీ ఇష్టం అక్క, మీ సంసారం ఏమైనా ఉంటే మీ ఇంట్లో చూసుకోరి.
అరే నువ్వు ఇవన్నీ మాట్లాడకరా నువ్వు.
పైసలు ఇచ్చేది ఉంది.
నీ డబ్బులు ఇగో.
నాకు పైసలు ఇచ్చేది ఉంది.
నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను, నువ్వు వెళ్ళిపోయి నుంచి ఫస్ట్ నాకు ఇలా ఇప్పుడు ఏడు వస్తాయి, ఏడు నుంచి వస్తాయి? నా దగ్గర
చిట్టేసిన లాస్ట్ నెల ఈ నెల ఎత్తంగానే ఇస్తా అంటివి కానా?
ఇగో, ఒక్క రూపాయలు లేవు. నేను నుంచి తీసుకొస్తా చెప్పు. నేనే అప్పుల పాలయ్యి నా బాధలు నేను పడుతున్నా. ఎవరిని ఇగో మీకు దండం పెడతారా, మా ఇంటి ముందుకు రాకురా, మా ఇజ్జత్ తీయకురి.
అయినా నువ్వు చూడ్డానికి చిన్న పిల్లగాడులాగా కనిపిస్తున్నావు. నువ్వు ఎట్లా ఇచ్చినావు డబ్బులు? నీ దగ్గర నుంచి ఆ డబ్బులు, అన్ని డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిచ్చినావు?
అవక్క, నా కాడు ఉండే, అన్న మంచి ఇస్తాడేమో అనుకొని ఇచ్చిన. నేను అన్నీ ఒకటేసారి ఇయ్యలే 50లో.
ఏలే, జరుగు.
అప్పుడు ఎన్ని
ఇక్కడ ఏదో ఉంది.
అన్నా, నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం చేస్తున్నావు అన్నా?
మెంటల్ లేపకు, చెంప
అరే ఇస్తారా?
నేను మాట్లాడుతున్నా.
గలీజ్ ఎవరన్నా చూస్తే గలీజ్ అనుకుంటారా బా.
ఇంత చిన్న పిల్లగాడి దగ్గర నువ్వు ఎట్లా డబ్బులు తీసుకున్నావు? సిగ్గుందా నీకు కొంచెమన్నా?
వాని దగ్గర బిజినెస్ ఉంది, డబ్బులు ఉన్నాయి, ఇచ్చిండు, తీసుకున్నా, అవి వాడేసుకున్నా, ఇప్పుడు లేవు.
బిజినెస్ ఉంటే ఎవరు పడితే వాళ్ళ దగ్గర తీసుకుంటావా చెప్పు బావా, చెప్పు.
నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన హెల్ప్ చేసిండు నాకు. నేను ఇప్పుడు ఆయనకి రిటర్న్ ఇద్దామంటే నా దగ్గర డబ్బులు లేవు.
ఏం కష్టం?
నేను ఏం చేస్తా?
అమ్మాయిలతోటి షాపింగ్ తిరగడానికి ఇచ్చిండా?
షాపింగ్ అని నేను అన్నా?
అవు మరి షాపింగ్ అనే కొట్టించుకున్నావు ఆ రోజు. అరే తమ్ముడు ఇస్తా షాపింగ్ రా అని తమ్ముడు తమ్ముడు అని చెప్పినా నన్నే పిచ్చని చేసినావు.
షట్. బాను నీకు.